Hi students, this is Phani, welcome back to my channel. Examination హాల్లో EAPCET రాయబోతున్నటువంటి స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ హాల్లో ఏం చేయకూడదు, ఎలా చేయాలి ఏంటి అనేది ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి, ఎందుకంటే ఇది ఎగ్జామ్. మీ 2 సంవత్సరాల కృషి, చాలా సంవత్సరాల నుంచి కళ్ళగంటున్నారు. కొంతమంది మెయిన్స్ వస్తుందనుకొని రాకపోయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవాలనుకుంటారు. వీళ్ళందరికీ మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని ఎగ్జామినేషన్ హాల్లో ఏం చేయకూడదు. అది ఫస్ట్ ఏంటంటే టైం అనేది మీ అందరికీ తెలిసిందే. ఎగ్జామినేషన్ హాల్లో టైం వేస్ట్ చేయకూడదు. వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే మొట్టమొదటి పని ఏంటంటే మీరు ఎగ్జామినేషన్ హాల్లో చేయాల్సింది, క్వశ్చన్ పేపర్ మీకు కంప్యూటర్ టైం స్టార్ట్ అవ్వగానే, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి టైం స్టార్ట్ అవ్వగానే ఒక సబ్జెక్ట్ కెమిస్ట్రీతో స్టార్ట్ చేసుకోండి, నెక్స్ట్ ఫిజిక్స్ రాయండి, తర్వాత మ్యాథ్స్ రాయండి. ఎగ్జామ్ రాసి చూసేటప్పుడు టైం వేస్ట్ కాకుండా ఒక క్వశ్చన్ని ఒక్కసారి మాత్రమే చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఆన్సర్ వస్తే పెట్టండి, రాకపోయినా ఏదో ఒక ఆన్సర్ పెట్టండి. ఇదే షార్ట్ కట్. ఈ పనే చేయాలి. చెయ్యకూడనిది ఏంటి అంటే ఆ క్వశ్చన్ అలా వదిలేసి లాస్ట్లో చూద్దాం, అలా మనకు వచ్చినవే చేసుకుంటూ ఒక 60 క్వశ్చన్లు మనకు వచ్చినవి చేసుకుంటూ రాని క్వశ్చన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ వెళ్ళేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. అలాంటి పని చేయకండి. రాని క్వశ్చన్ని మళ్ళీ ఎంతసేపు ఎతికినా ఎగ్జామినేషన్ హాల్లో రాదు. వితిన్ 1 మినిట్లో మనం ఎలాగో చేయలేం. కాబట్టి రాని క్వశ్చన్కి అప్పటికప్పుడే డెసిషన్ తీసుకోండి. సో లాస్ట్ దాకా వదలకండి. అది రెండు. నెక్స్ట్ చేయకూడని ఇంకొక పని ఏంటంటే, నాకు ఈ సబ్జెక్ట్ ఇష్టం కదా, మ్యాథ్స్ చాలా ఇష్టం, బైనామియల్ థియరం చాలా ఇష్టం, బైనామియల్ థియరంలో క్వశ్చన్ కనపడింది, అది ఎందుకు రాదో తేల్చుకుంటాను, ఆ క్వశ్చన్ కోసం మనం ఎంత టైం అయినా వేస్ట్ చేస్తాననే ప్రయత్నాలు చేయకండి. అది చాలా పెద్ద తప్పు. మనకి ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ అయినా, కాన్సెప్ట్ అయినా, లేకపోతే క్వశ్చన్ అయినా దాన్ని అలాగే పట్టుకొని దాని సంగతి తేల్చకండి. దాన్ని వీలైనంత తొందరగా దులిపేసుకోండి. ఏదో ఒక ఆన్సర్ పెట్టేసి వదిలేయండి. లాస్ట్లో పెడదామనే ఆలోచన అసలు మైండ్లో కూడా రానివ్వకండి. ఓకే, ఇది రెండో కండిషన్. మూడోది, ఎగ్జామినేషన్ని లాస్ట్ 10 మినిట్స్ ముందు ఆపేయండి. ఇది చేయాల్సిన పనిలో అతి ముఖ్యమైన పని. చాలా క్వశ్చన్స్ మిగిలిపోతాయి ఎవరికైనా లాస్ట్లో, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది. 160 బిట్స్ ఉంటాయి, 180 మినిట్సే ఉంటుంది. కాబట్టి లాస్ట్లో కొన్ని క్వశ్చన్స్ మిగిలిపోతాయి. అట్లీస్ట్ 5 మినిట్స్ బిఫోర్ అన్న ఆపేసి ఇంకా మిగిలిపోయిన క్వశ్చన్స్కి ఏదో ఒక ఆన్సర్ అయితే పెట్టేసుకోండి. అది అంతేగాని లాస్ట్ మినిట్ వరకు ఎగ్జామినేషన్ హాల్లో ఉండండి, కానీ లాస్ట్ మినిట్ వరకు చేస్తూ కూర్చోకండి. ఇది చేయకూడని అతి ముఖ్యమైన పని. సో ఈ 3 పనులు మళ్ళీ గుర్తుపెట్టుకోండి. మీరు ఈ 3 పాయింట్లని గుర్తుపెట్టుకొని ఎగ్జామినేషన్ హాల్లో ఇవి చెయ్యకండి. లాస్ట్ మినిట్ వరకు రాస్తూ కూర్చొని క్వశ్చన్స్ వదిలేయకండి.
నెక్స్ట్, ఒక సబ్జెక్టో ఒక టాపిక్కో ఒక కాన్సెప్టో మీకు నచ్చింది, మీకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ అనుకొని ఆ క్వశ్చన్ కనపడితే దాని అంతు తేల్చేదాకా నేను ఉంటాను అనే ఆలోచన పెట్టుకోకండి, దాన్ని వదిలేయండి. నెక్స్ట్ది అతి ముఖ్యమైనది, మళ్ళీ మీకు ఫస్ట్ పాయింట్ చెప్పాను, మళ్ళీ చెప్తాను, ఒక క్వశ్చన్ని ఒక్కసారి మాత్రమే చూడండి. లాస్ట్లో మళ్ళీ చూద్దాములే అనుకుంటే టైం సరిపోదు, వదిలేసి వస్తే బాధపడతారు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఏదో ఒక డెసిషన్ తీసుకోండి. సో ఈ 3 పనులైతే మీరు ఏది చేయాలో ఏది చేయకూడదు చెప్పాను. ఈ మూడింటిని అయితే ఖచ్చితంగా పాటించండి. మంచి స్కోర్తో EAMCET ఎగ్జామ్లో అయితే స్కోర్ తెచ్చుకోండి. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ మాట్లాడదాం.